నారాయణఖేడ్ నియోజకవర్గంలో పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళనం. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నరేందర్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలి. పట్లోల సంజీవరెడ్డి, జహీరాబాద్ ఎంపీ సురేష్ కుమార్ షెట్కార్. నారాయణఖేడ్ పట్టణంలోని ఓ ఫంక్షన్ హాల్లో నేడు పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి అల్ఫోర్స్ ఊట్కూరి నరేందర్ రెడ్డి గారికి మద్దతు ప్రకటించారు. ఈ సందర్భంగా పట్లోల సంజీవరెడ్డి మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం వచ్చిన వెంటనే యాభై వేలు ఉద్యోగాలు నియమించడం జరిగింది. పట్టభద్రుల హక్కులను పరిరక్షించడమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యం అని చెప్పారు. రాష్ట్రంలో జాబ్ క్యాలెండర్ను ప్రవేశపెట్టిన కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం నూతన ఒరవడిని సృష్టించింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఉచిత విద్య, యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడానికి కట్టుబడి ఉందని వివరించారు. రాష్ట్రంలో కలిసికట్టుగా అభివృద్ధి జరగాలంటే విద్యావంతుల మద్దతు కాంగ్రెస్ పార్టీకే అవసరం అని అన్నారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో అల్ఫోర్స్ ఊట్కూరి నరేందర్ రెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని, నిజమైన విద్యావంతుల గొంతుకను శాసన మండలిలోకి పంపాలని కోరారు.
అల్ఫోర్స్ నరేందర్ రెడ్డి ఆయన పేరు అయినా ఆయన ఇన్స్టిట్యూషన్ లోనే ఆయన పేరు పడిపోయింది. ఈరోజు మూడు శతాబ్దాలుగా ముప్పై సంవత్సరాల నుంచి చిన్న ట్యూషన్లు చెప్పుకుంటా ఆయన జీవితం ప్రారంభించి ఈరోజు ఎన్నో ఐదు వేల పైగా ఉద్యోగాలు ఇచ్చి లక్ష పైగా పిల్లలని, గ్రాడ్యుయేట్స్ ని పట్టభద్రులను తయారు చేసిన మనిషి ఈరోజు మా నరేందర్ రెడ్డి గారు. సో తప్పకుండా మీరు ఆలోచించాలా, మన కాంగ్రెస్ పార్టీ నరేంద్ర రెడ్డి నరేందర్ రెడ్డి గారికి మన క్యాండిడేసీ ఆలోచించిందంటే తప్పకుండా చూసి, ఎందుకంటే అందరికన్నా కష్టాలు మీ టీచర్స్ కానీ గ్రాడ్యుయేట్స్ కష్టాలు ఎవరికైనా తెలుసంటే తప్పకుండా నరేందర్ రెడ్డి గారికి అని చెప్తున్నా. మీరు చూశారు, ఈ పది సంవత్సరాల్లో మన తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ టీఆర్ఎస్ పార్టీ మన ఏ ఆర్థిక పరిస్థితి తీసుకొచ్చిందో, అయినా కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వము పదే పది నెలలు సంవత్సరం అయినా దాంట్లో మూడు నాలుగు నెలలు మీ అందరికీ తెలుసు ఎలక్షన్ అని అదని అందకపోవడంగా నెలకి ఐదు వేల ఉద్యోగాలు అంటే పదే నెలల్లో యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చిన ఘనత ఏదన్నా అంటే అది కాంగ్రెస్ పార్టీ మిత్రులారా. సో తప్పకుండా ఆలోచించాలా, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎవరి గురించి అయినా ఆలోచిస్తుందంటే అది గ్రాడ్యుయేట్స్, టీచర్స్, నిరుద్యోగులు. ఈ రోజు టీఆర్ఎస్ ప్రభుత్వం ఎందుకు నిల్చోలేదు ఈ ఎలక్షన్?
వాళ్ళకి తెలుసు. ఏం చేసినా నిల్చుంటారు వాళ్ళు. డిఎస్సి ఇచ్చిరన్నా, లేకపోతే నిరుద్యోగ వృత్తి ఇచ్చిరన్నా, పిల్లలకి ఉద్యోగాలు కలిగించిరన్నా, ఏమని ఏమి వాళ్ళకి తెలుసు. కాబట్టి వాళ్ళు అయి వాళ్ళు బీజేపీ టీఆర్ఎస్ బీజేపీ ఇద్దరు కలిసి కుమ్మక్కై టీఆర్ఎస్ పార్టీ ఎట్లన్నా మనకు ఏ నిరుద్యోగ కానీ ఓ టీచర్ కానీ ఎవరు మనకు ఓటు వేయరు కాబట్టి బీజేపీ పార్టీ ఇప్పుడే కాదు, మనం ముందుకే కుమ్మక్కై మనం ఎంపీ ఎలక్షన్ అనేది చూసినాము. ఈ రోజు అయితే అందరి ముందు బయటకు వచ్చి మీకు తెలుస్తుంది. ఏదైనా పార్టీ మా మన సర్దార్ అన్న చెప్పినట్టు నేను బయటికి వస్తే కుండ బద్దలు కొడతానని చెప్పే మన మాజీ ముఖ్యమంత్రి ఒక ఆఫ్టర్ క్యాండిడేట్ ఈరోజు మీ టీఆర్ఎస్ పెట్టలేదంటే ఆలోచించే విషయం మిత్రులారా. సో తప్పకుండా మీరు ఆలోచించాలా, ఎక్కడ మన నరేంద్ర రెడ్డి గారు, ఎక్కడ ఈ బీజేపీ పార్టీ? బీజేపీ పార్టీలో ఏమిచ్చింది బీజేపీ పార్టీ? రెండు కోట్ల ఉద్యోగాలను చెప్పిన సంవత్సరానికి ఒక్క ఉద్యోగం ఇవ్వలేదు మిత్రులారా. ఒక్క అంటే అది మన బీజేపీ పార్టీ. అదే కాకుండా ఎనిమిది ఎంపీలు ఉన్నారు మనకు. ఈ మొన్న ఆయన బడ్జెట్ లో చూసిండ్రు, మన రాష్ట్రానికి ఇచ్చింది ఎంత మిత్రులారా? గుండు సున్నా, గుండు సున్నా మిత్రులారా. దేనికోసం ఓటేయాలా బీజేపీ వాళ్ళకి? మనకు ఉద్యోగాలు ఇచ్చిరన్నా, మన రాష్ట్రాన్ని ఆర్థికంగా ఏదైనా సాయం చేస్తున్నారన్నా, ఏమి చూసి మనం బీజేపీకి ఓటేయాలని చెప్తున్నా మిత్రులా. తప్పకుండా ఈ రోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం చాలా బలపడింది. ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు dynamic youth young leader Revanth Reddy గారు ముందుకు వస్తున్నారు. ఇప్పుడే మనకు సంవత్సరంలోనే ఏ విధంగా మీరు చూసినా ఆరు గ్యారంటీలు పూర్తి చేసుకుంటా, వీళ్ళు చేసిన అప్పుల మిత్తిలు కట్టుకుంటా, మీ మన అందరి గురించి ఆలోచించి మొట్టమొదటిగా ఏం చేసిండు, యాభై ఐదు వేలు ఉద్యోగాలు చేసిండు మిత్రులారా. అంటే కాంగ్రెస్ పార్టీ అంటే ఎప్పుడు తప్పకుండా ఆలోచించేది మన మన యువకులకి, టీచర్స్ కి, ఇదందరికీ తప్పకుండా తెలియాలి మిత్రులారా. ఆ సందర్భంలో మళ్ళీ మంచిగా చెప్పిండు, మీకు జీతం ఎప్పుడు పడ్డది? ఒకటో ఐదో తారీఖు. ఆర్థిక పరిస్థితి ఏమున్నది? ఏమీ లేకపోయినా మీకు జీతం ఐదో లోపల వేసిన ఘనత ఏదైనా ఉంటే అది కాంగ్రెస్ పార్టీ. తప్పకుండా మీరు ఆలోచించాలా, పది సంవత్సరాలు వాళ్ళు చేసింది పదే నెలల్లో చేసింది కాంగ్రెస్ పార్టీ. సో తప్పకుండా మా నరేంద్ర అన్నకి మీరందరి సహకారం, మీరు మీరే కాకుండా మీ మిత్రులకి, మీ గ్రాడ్యుయేట్ సోదరులకి, మన ఆయన టైం లేక మన చాలా పెద్ద మన ఐదారు జిల్లాలు వస్తున్నాయి ఆయనకి. సో ఆయన తప్పకుండా మళ్ళీ ఆయన రావడం జరుగుతుంది. అన్న అన్న వాళ్ళ బ్రదర్ వచ్చి రోజు తప్పకుండా మీరందరూ అన్నకి తప్పకుండా సపోర్ట్ చేసి మిత్రులారా, ఇది చాలా అవసరం మనకు. ఎందుకంటే రేపు పొద్దున రేపు పొద్దున వచ్చే స్థానిక ఎలక్షన్లో ఏదున్నా ఇది మీకు ఎఫెక్ట్ పడే ఛాన్సెస్ ఉంటాయి. సో తప్పకుండా మీరు ఆలోచించాలా. తప్పకుండా నరేంద్ర రెడ్డి గారు మన ముందుకు వచ్చి తప్పకుండా భారీ మెజారిటీగా గెలుస్తారు. మన దగ్గర మూడు వేలు ఆరు వందల ఎనిమిది చిల్లర ఓట్లు ఉన్నాయన్న, తప్పకుండా తొంభైకి తొంభై శాతం మన నరేందర్ రెడ్డి గారు వేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలని కోరుతూ మళ్ళీ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ఇంకోసారి నమస్కారం.
అవన్నీ సర్దిద్దుకున్నాం. మీరు చూసే ముప్పై సంవత్సరాలు ఇది అవుటర్ రింగ్ రోడ్ని ఆల్రెడీ ముప్పై సంవత్సరాలకు ఆ లీజుకి ఇచ్చేసిండ్రు. ఆ లీజు అమౌంట్ మేము తీసేసుకున్నాం. వైన్స్ టెండర్స్ అడ్వాన్స్గా రెండు సంవత్సరాలు పిలిచిండ్రు. అన్ని పిలిచి ముందు గవర్నమెంట్కు వచ్చే బడ్జెట్ ఏదైతే ఉందో, ట్యాక్సెస్ ఉన్నాయో అవి కూడా ఆయన తీసుకొని మళ్ళీ అప్పుల పాలు చేసిండు. కాబట్టి మీరు ఇది ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పేసి మీకు అందరికీ చెప్తా ఉన్నాం. మనం చూస్తూ ఉన్నాం, మీరు బీసీలను నియమించాం. ఆ ఇంటిగ్రేటెడ్ రెసిడెన్స్ స్కూల్ ప్రతి నియోజకవర్గానికి అని చెప్పడం జరిగింది. ఇక పెద్దగా చెప్పుకుంటా ఉన్నారు వాళ్ళు, మేము గురుకులాలు ఇచ్చినాం, మేము అక్కడ ఇచ్చినాం, ఈ గురుకులాలు, ఆ గురుకులాలు, బీసీ గురుకులాలు, ఎస్టీ గురుకులాలు, మైనారిటీ గురుకులాలు. ఆ గురుకులాలన్నీ కూడా ప్రైవేటు విద్యా సంస్థ, ప్రైవేట్ బిల్డింగ్లోనే ఉన్నాయి. వాటికి రెంట్ కట్టలేరు. వాటికి ఆరు నెలల రెండు బకాయి మిగిల్చిపోయింది. వాళ్ళందరూ ఓనర్స్ తాళం వేస్తామంటే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, మా కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళందరికీ రెంట్స్ అన్ని కట్టి తాళాలు వేయకుండా విద్య కొనసాగించే విధంగా వాళ్ళ ప్రైవేట్ ఓనర్స్కి మేము ఇచ్చినాం ఆ రెంట్స్ అని చెప్పేసి మీకు చెప్తా ఉన్నాం. ఇటువంటి విషయాలు చాలా ఉన్నాయి. ఇంకా సొసైటీ ఎట్లా అయిపోయిందంటే అప్పటి పూర్తి ఈరోజు మాకేమిస్తారు అని చెప్పేసి మొన్న ఎవరో అప్పటి ముఖ్యమంత్రి, దివంగత ముఖ్యమంత్రి ఎన్ జనార్దన్ రెడ్డి ఒక వీడియో వచ్చింది, వీడియో వైరల్ అయింది, మీకు అందరికీ తెలుసు. గతంలో రాజకీయ నాయకులు కానీ ఎవరైనా పోతే కలెక్టర్ కానీ ఊళ్ళకి మా మా సార్ మా ఊరికి ఇది కావాలి, స్కూల్ కావాలి, అంగన్వాడీ కావాలి, రోడ్డు కావాలి, తాగే నీళ్లు కావాలని అడుగుతుంది. కానీ ఈరోజు అవన్నీ తర్వాత ఫస్ట్ మాకేమి ఇస్తారు అని చెప్పేసి పర్సనల్ బెనిఫిట్ అడుగుతా ఉన్నారు. వ్యవస్థను ఎవరో కాదు, మేమే నాయకులు, మేమే తయారు చేసుకుంటున్నాం. మేమే, దానికి కారణం మీరు కాదు, ఇంటలెక్చువల్స్ కాదు, మేము తయారు చేసిన రాజకీయ నాయకులు మేము తయారు చేసినామని ఒప్పుకుంటున్నాం. ఎందుకంటే ఒకరి నుంచి ఒకరు, ఒకరి నుంచి ఒకరు, ఇది పద్ధతి ఎప్పుడు మారుతుందో, మన దేశాన్ని ఎప్పుడు బాగుపడుతుందో, కానీ ఒకటి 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 నిర్మూలించుకుంటూ అభివృద్ధి వైపు పయనం చేయాలని చెప్పేసి అందరు మీ అందరు ఇంటలెక్చువల్స్ కోరుకుంటా ఉన్నారు. నాకు తెలుసు మార్పు ఒక రోజులో రాదు, ఎక్కడో ఒక దగ్గర మార్పు మొదలు కావాలి, కాబట్టి అది మొదలవుతుందని చెప్పి చెప్తా ఉన్నాం. ఇక ముఖ్యంగా మా క్యాండిడేట్ గురించి మాట్లాడాలంటే మన సంగారెడ్డి జిల్లాలో మనం కూడా అందరం మన సంగారెడ్డి క్యాండిడేట్ ఓటేయాలి, ఆయన కరీంనగర్ అని చెప్పడం జరిగింది. నేను చెప్తా ఉన్నాను, మీరు అందరూ కూడా అప్పుడు నేను బీజేపీలో ఉండి బీజేపీలో ఉంటే కూడా కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ మన జీవన్ రెడ్డి గారిని మనము ఆ రోజు మీరందరూ మేమందరం కలిసి చేసినాము, మీరందరూ మీరు సహకరించారు, జీవన్ రెడ్డి గారిని గెలిపించుకున్నాం. ఎందుకంటే ఆయన గళం విప్పుతాడు, మాట్లాడే గొంతుగా ఉండాలి కౌన్సిల్ అని చెప్పేసి అందరూ కలిసికట్టుగా టీచర్స్ కూడా చాలా మంది ఓటేసిండ్రు, ఆ తర్వాత గ్రాడ్యుయేట్స్ కూడా మీరు అందరూ కలిసి ఓటు వేయడం జరిగింది. అయితేనే ఆయన గెలిచినాం. ఆయన కూడా చిత్తశుద్ధితో పనిచేసి విద్యార్థుల గళాన్ని, ఉద్యోగస్తుల సమస్యలన్నీ కూడా కౌన్సిల్లో లేవనెత్తిండ్రు. ఎప్పటికి ఎక్కడైతే ప్రెస్ మీట్లో సిఎల్పీలో కూడా లేవనెత్తిండ్రు. నేనే సాక్ష్యం. ఎందుకంటే ఆయన ఎప్పుడు నేను ఎన్నోసార్లు ప్రెస్ మీట్లో అటెండ్ చేయడం జరిగింది. కాబట్టి ఇంకొక విషయం, మనం స్థానికత గురించి మాట్లాడుతూ ఉన్నారు కొంతమంది. ఆయన కరీంనగర్ జగిత్యాల ఆయన కూడా నారాయణఖేడ్ మున్సిపాలిటీలో మీరందరూ మెజారిటీ ఇప్పించారు. మెజారిటీ మనకు కాంగ్రెస్ కౌన్సిలర్ మెజారిటీ కౌన్సిలర్ గెలిస్తే వాళ్ళు ఈ కోఆప్షన్ మెంబర్స్ అని చెప్పేసి వాళ్ళని వీళ్ళు ఓటేకి తెచ్చుకున్నారు. అవసరం పడితే మనం కూడా రిక్వెస్ట్ చేస్తే, సురేష్ షెట్కర్ గారు రిక్వెస్ట్ చేస్తే జీవన్ రెడ్డి గారు వచ్చి నారాయణఖేడ్ మున్సిపాలిటీలో ఆయన ఓటు వేయడం జరిగిందని చెప్పి చెప్తా ఉన్నాం. మరి ఆయన ఎందుకు నాకు ఇప్పటికంటాడు, అరే నాకు అక్కడ మా మున్సిపల్ ఓటు లేకుండా చేస్తే నువ్వు నారాయణఖేడ్ తీసుకొస్తే అంటాడు. కానీ ఆయనకు నారాయణఖేడ్ అంటే ప్రేమ, మిత్రం పిలువగా వచ్చి ఆయన ఓటు ఇక్కడ నమోదు చేసుకున్నాడు. ఇక్కడ మనకు ఓటేసి కౌన్సిలర్ నాకు ఈ చైర్మన్ గురించి అని చెప్పి చెప్తాము. మరి స్థానికత ఎక్కడ ఉంది చెప్పుకున్నాను. ఇది ఒక పెద్ద, ఇది ఎమ్మెల్సీ ఈ కాన్స్టిట్యున్సీ పెద్ద కాన్స్టిట్యున్సీ. ఎడ్యుకేషన్ మీ అందరి సమస్యలు ఎవరైతే తీసుకొని పోతారో ప్రభుత్వం దృష్టికి అట్లాంటి వాటిని మనము చర్యలు తీసుకోవాలని చెప్తా ఉన్నాం. ఇంకా బయోడేటా అయితే వాళ్ళ సోదరులతో తెలుసుకుంది ఏంటంటే మ్యాథ్స్ మ్యాథ్స్ టీచర్ అంట. మ్యాథ్స్ టీచర్ సైకిల్ మీద పోయి ట్యూషన్లు చెప్పుకుంటున్నాడు. అంటే ఆయన అంతా కష్టపడి వచ్చిండు. ట్యూషన్లు చెప్పుకొని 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 ఈరోజు యాభై నాలుగు ఇన్స్టిట్యూషన్స్ రన్ చేస్తూ ఉన్నాడు. ఒక్క కాలేజ్ రన్ చేయాలంటేనే ఎంతో మంది కాలేజ్ రన్ చేస్తారు సోదరులు ఇక్కడ ఉన్నారు, స్కూల్ రన్ చేసే సోదరులు ఇక్కడ ఉన్నారు, ప్రైవేట్ స్కూల్ రన్ చేసే వాళ్ళు ఎంత కష్టమో మీకు అందరికీ తెలుసు. అట్లాంటిది అన్ని ఇక్కడ సమాజ సేవ చేస్తూ ఇక్కడ విద్య గురించి ఇంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చి ఇన్ని ఇన్స్టిట్యూషన్స్ స్థాపించిందంటే నిజంగా కూడా ఆయనకు అన్ని నిరుద్యోగ సమస్యల మీద కానీ, ఉద్యోగస్తుల సమస్యల మీద కానీ, అందరి విద్యార్థుల సమస్యల మీద అవగాహన ఉండే ఉంటుంది ఖచ్చితంగా అని చెప్తా ఉన్నాను. వారు చెప్పింది ఇంకోటి కూడా మనకి ఏం చెప్పిందంటే, ముఖ్యంగా ప్రతి సంవత్సరము రెండు వేల ఐదు వందల మందికి వారు నడిపే వివిధ విద్యా సంస్థలలో ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది అని చెప్పి చెప్తా ఉన్నాను. ఇక వేరే మేనిఫెస్టో పెట్టిండ్రు, లైబ్రరీస్ కానీ ఇతరత్ర సంస్థల గురించి కానీ అవన్నీ నేను ఎప్పటికప్పుడు చేస్తూ ఉంటాడు. మీ అది పాంప్లెట్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. తర్వాత కాంపిటేటివ్ ఎగ్జామ్స్ గురించి, ఎక్కడైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఇప్పుడు మన group one, group two, group three, group ఏదైనా ఉన్నది, ఇంకా ఇతరత్ర కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏమైనా ఉంటే వాటికి కోచింగ్ ఇవ్వడానికి, ఫ్రీగా కోచింగ్ ఇవ్వడానికి ప్రతి జిల్లాలో కోచింగ్ సెంటర్ కూడా ఏర్పాటు చేస్తానని చెప్పేసి మన క్యాండిడేట్ చెప్పడం జరిగిందని చెప్పి చెప్తారు. కాబట్టి మీరు బీజేపీ కేంద్రంలో ప్రభుత్వం ఉంది కదా ఇంకేమైనా చేస్తుందేమో అని చెప్పేసి వాళ్ళు చేసేది కూడా ఏం లేదు. మీరు రాకేష్ షెట్కర్ గారు చెప్పినట్టు రెండు మనకి చెప్పిండు, రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పిండు ప్రతి సంవత్సరం. ఎక్కడ ఉద్యోగాలు ఇచ్చిండు? ఇన్ఫ్లేషన్ ఎంత పెరిగిపోయింది? కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు ఉన్నప్పుడు డాలర్ గురించి మాట్లాడుతుంది, డాలర్ మొత్తము పెరిగిపోతా ఉంది, రూపీ వాల్యూ తగ్గిపోతా ఉంది అని చెప్పేసి రూపాయి విలువ తగ్గిపోయిందని అహో పెద్ద ఏదో మేము వస్తే ఏదో పోసేస్తాం, మేము వస్తే ఏమో చేస్తామని చెప్పి బీజేపీ వాళ్ళు. ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు, డాలర్ రోజు రోజు పెరుగుతూ ఉంది, రూపీ రోజు రోజు దిగజారుతూ ఉన్నది. దీన్ని మనం విద్యావంతులం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది అని చెప్పి చెప్తా ఉన్నాం.
గతంలో.
సంబంధం లేదు. కానీ ఈ గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యూన్సీ మా కాంగ్రెస్ పార్టీ తరఫున మరి మేమందరం మీకు ఓట్లు అడుగుతా ఉన్నాం. తప్పకుండా మాకు విశ్వాసం ఉంది. గతంలో మీరు ఏ విధంగా సహకారం ఇచ్చారో తప్పకుండా ఈసారి కూడా మీరు సహకారం ఇస్తారని. మరి కనీసము మన నారాయణఖేడ్ నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల చిల్లర ఓట్లు ఉన్నాయి. మరి మీరందరూ కూడా సహకరించాలి. ఎందుకంటే ఇప్పుడు ఎందుకు సహకరించాలి, కారణం కూడా ఉండాలి ఓట్లు అడగడానికి. ఇక్కడ మా క్యాండిడేట్ నరేందర్ రెడ్డి గారు ఒక విద్యావంతుడు, ఒక మహా కష్టపడి మరి చిన్న టీచర్లు చెప్పుకుంటూ మరి టీచర్గా ఎదుర్కొంటూ ఎన్నో కళాశాల స్థాపన చేసి మరి కొన్ని వేల మందికి ఉద్యోగాలు ఇచ్చుకుంటూ ఎందరితో గ్రాడ్యుయేట్ తయారు చేయడం జరిగింది. ఒక విద్యావేత్తగా ఆయన సేవలు అందిస్తూ ఉన్నాడు. మరి రెండో తరఫున టీఆర్ఎస్ అంటే బీఆర్ఎస్ ఎవరు అభ్యర్థి లేరు. బీజేపీ తరఫున అభ్యర్థిగా ఉన్నారు. వారి బ్యాక్గ్రౌండ్ డిఫరెంట్ ఉన్నది. మన విద్యా వ్యవస్థకు మనకు సంబంధం లేని బ్యాక్గ్రౌండ్తో వారు పోటీ చేస్తా ఉన్నారు. మరి గతంలో కూడా చూసినాం మనం, మనం పార్లమెంట్ ఎన్నికల్లో చూస్తే ఈ బీఆర్ఎస్ పేరుకే ఉంటుంది కానీ అంత సపోర్ట్ అంతా ఇండైరెక్ట్ గా బీజేపీకి ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఉంటారు. వాళ్ళు ఇండైరెక్ట్ కనిపిస్తాడు. మన పార్లమెంట్ ఎన్నికల్లో అట్లనే కనిపించింది, మరి ఇప్పుడు కూడా అట్లనే కనిపిస్తుంది అనుకుంటున్నా. మనం మన జాగ్రత్తలు మనం ఉండాలి కాంగ్రెస్. మరి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీరు చూసినారు మార్పు. మరి ఉద్యోగులకు ఎప్పుడు శాలరీ వస్తుందో తెలియదు కేసీఆర్ హయాంలో. కానీ ఇప్పుడు ఖచ్చితంగా ఫస్ట్ అనగానే మీ కా మీ ఉద్యోగ జీతాలు వచ్చే పరిస్థితి ఈరోజు వచ్చింది. ఇంకా మీ దాంతోపాటు నిరుద్యోగ యువకులు మరి గత సంవత్సరంలో లోపట్టే యాభై ఏడు వేల ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. కనీసం మన నారాయణఖేడ్ నియోజకవర్గం కనీసం అంటున్న ఐదు వందల ఆరు వందల మంది టీచర్సే కానివ్వండి, కానిస్టేబుల్సే కానివ్వండి, నర్సులే కానివ్వండి, మన నారాయణఖేడ్ ఐదు ఆరు వందల మంది పిల్లల్ని సెలెక్ట్ కావడం జరిగింది.
మరి పది సంవత్సరాలు టీఆర్ఎస్ హయాంలో మరి ఒక్క డిఎస్సి లేదు. మనకు తెలుసు, రెండు రోజుల కిందనే టూ థౌజండ్ ఎయిట్లో ఉన్న డిఎస్సిలో డిఎస్సి పెండింగ్ ఉన్న వాళ్ళు కూడా మళ్ళీ ఉద్యోగాలు రావడం జరిగింది. టూ థౌజండ్ ఎయిట్ సంబంధించిన వాళ్ళు కూడా నియమ నియామక పత్రాలు పొందని ప్రభుత్వం. ఇంకొందరు టూ థౌజండ్ సిక్స్ వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు మా నారాయణఖేడ్ కాన్స్టిట్యూన్సీ గారు, మా మెదక్ జిల్లా మొన్న వచ్చి మా మిత్రులు మా గొట్టె ముగ్గుల ఉన్నాడు మా నరేందర్ రవీందర్, అటువంటి ఎనిమిది మంది ఉన్నారు. ఇంకా వాళ్ళు కూడా మేము ముఖ్యమంత్రి పోయి ఒకసారి రెండు నెలల కింద సార్ ఆ ఎనిమిది మంది టూ థౌజండ్ సిక్స్ డిఎస్సి సంబంధించిన వాళ్ళు మిస్ అయిన వాళ్ళు కోర్టు ఆర్డర్ వాళ్ళు తీసుకున్నాం, తప్పకుండా ఈ ఎయిట్ తర్వాత వాళ్ళకు కూడా తీసుకున్నామని ముఖ్యమంత్రి గారు. మరి మంచి క్యాండిడేట్ నరేందర్ రెడ్డి గారు ఉన్నారు. మరి మంచి అన్ని విధాల విద్యావంతులు. మీ విషయంలో రేపు కౌన్సిల్లో మరి మీ అన్ని విషయాల్లో వారు పోరాడతారు, అవగాహన ఉంది వారికి. మరి అటువంటి అభ్యర్థి మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మన ఆనాడు విద్యావ్యవస్థలో కేసీఆర్ గారు ఒక్క రెండు మూడు యూనివర్సిటీకి కూడా కరెక్ట్ వీసీలకి అపాయింట్ చేయలేదు. వైస్ ఛాన్సలర్స్ అపాయింట్ చేయాలా లేదా? తెలంగాణలో ఉన్న యూనివర్సిటీలు అన్ని పెండింగ్ పెట్టి ఇన్ఛార్జ్ ఐఏఎస్ ఆఫీసర్లకు ఇన్ఛార్జ్ విషయంలో పెట్టి పది సంవత్సరాలు నడిపించింది. ఇప్పుడు గత సంవత్సరంలో మీరు చూస్తూ ఉన్నారు, ప్రతి యూనివర్సిటీకి ఒక క్వాలిఫైడ్ వీసీ వేసి ఆ యూనివర్సిటీ అభివృద్ధి చేయాలని మరి మన ముఖ్యమంత్రి గారు ప్రయత్నం. దాంట్లో మనం తొంభై శాతం యూనివర్సిటీలు వీసీలు వచ్చేసారు. వీసీలు రావడం వల్ల ఆ యూనివర్సిటీ క్వాలిటీ పెరుగుతుంది, కార్యక్రమాలు పెరుగుతాయి, క్వాలిటీ ఎడ్యుకేషన్ వస్తుంది. మరి ఆ విధంగా విద్యారంగంలో కూడా అన్ని విధాలుగా ఈరోజు మన మోడల్ స్కూల్స్ ఉన్నాయి, దాంతోపాటు మళ్ళీ మన కొత్తగా ఇంటర్నేషనల్ స్కూల్స్ మనకు వస్తూ ఉన్నాయి. ప్రతి నియోజకవర్గానికి నూట యాభై కోట్ల రూపాయలతో మనం మొన్ననే ఆ నారాయణఖేడ్ వాసన్ దగ్గర మనం శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. అంటే ప్రతి నియోజకవర్గానికి ఇంటర్నేషనల్ క్వాలిటీ ఎడ్యుకేషన్ మోడల్ స్కూల్తో ఉన్నాయి. మనకు మోడల్ స్కూల్తో పాటు ఈ